కంకణాలపల్లి గ్రామ ప్రజలకు నా నుంచి అందరూ నన్ను సహకరించినందుకు, అందరూ నన్ను పెద్దలందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోబడింది కంకణాలపల్లి సర్పంచ్గా. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు ఈ ఊరికి
మనము ముందుగా చేసిన అభివృద్ధిని చూసి, మన మంచితనాన్ని చూసి, మన మనస్తత్వాన్ని చూసి అందరూ ఎన్నుకోబడ్డారు. ఊరందరినీ సహకరించి మంచి పనులు చేసి ముందు ముందుగా కూడా మంచి పనులు చేస్తానని నా హృదయపూర్వకంగా తెలియజేస్తాను.
మీరు ఇప్పటి వరకు తీసుకొచ్చిన నిధుల కొద్దీ ఇప్పుడు గ్రామానికి ఇంకా ఏ విధంగా చేద్దాం అనుకుంటారు?
సాధ్యమైనంత వరకు ఎక్కువనే చేస్తాము, ఊరు అభివృద్ధి చేస్తాము, మంచి పనులు చేస్తాము.
గ్రామంలో ఏమేమి ఇంకా పనులు చేసేటివి ఉన్నాయి?
డ్రైనేజ్ ఉంది, అండర్ డ్రైనేజ్ చేద్దాం అనుకుంటున్నాం.
ఉమ్.
ముఖ్యమైన ఫస్ట్ పని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మా ఊర్లో మిగిలిపోయింది అంటూ.
ఉమ్.
సిసి రోడ్లు అంటూ ఏం లేవు, ముందుగానే అభివృద్ధి చేసినాం. మా సార్ ఆదేశాల మేరకు మొత్తం వర్క్ అయిపోయింది. సాధ్యమైనంత వరకు మంచి పనులే చేస్తాము, ప్రజలకు సహకరిస్తాం.
ఉమ్.